బిగ్ బాస్ హౌస్లో రోహిణి, టేస్టీ తేజ కేవలం ఎంటర్టైనర్స్గా మాత్రమే మనల్ని చూస్తారు, మనల్ని విన్నర్గా పరిగణించరు అన్న మాటలు మనం ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే కమెడియన్స్ని కేవలం ఎంటర్టైనర్స్గా మాత్రమే చూస్తున్నారనేది నిజం, వాళ్ళని విన్నర్గా పరిగణించరు. అందుకే ఈరోజు నబీల్, విష్ణుప్రియ, ప్రేరణల కంటే బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చినా, వాళ్ళకంటే బాగా ఆడినా కూడా రోహిణి లీస్ట్ ఓటింగ్లో ఉంటుందంటే ఎంటర్టైనర్స్ని విన్నర్ మెటీరియల్గా చూడరు అనేదే నిజమని ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వైల్డ్ కార్డుగా వచ్చింది కాబట్టి ఇలాంటి పరిస్థితి ఏర్పడిందేమో అనుకోవడానికి లేదు. ఎందుకంటే ముందు నుంచి ఆడిన వాళ్ళకంటే చాలా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది. అయినా సరే ఒక కమెడియన్గా మాత్రమే చూస్తున్నారు. ముందు నుంచి విన్న విష్ణుప్రియ ఏం ఆడింది? నబీల్ అయితే పేరెంట్స్ వీక్ ముందు విన్నర్ మెటీరియల్ నబీలు, తర్వాత బ్యాక్ పిచ్చింగ్ చేయడం, టాస్క్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వకపోవడం, ఇవన్నీ చూస్తుంటే నబీల్కి కూడా టాప్ ఫైవ్లో ఉండే అర్హత లేదేమో అనిపిస్తుంది. కాకపోతే విష్ణుప్రియ, ప్రేరణల కంటే నబీల్ బెస్ట్ కాబట్టి టాప్ ఫైవ్లో నబీల్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ప్రేరణ అయితే తన గేమ్ బాగా ఆడుతున్నప్పటికీ తను కొన్ని మాటలు నోరు జారి తర్వాత మెగా చీఫ్ అయినప్పుడు కూడా తను మొత్తం ఇమేజ్నంతా డ్యామేజ్ చేసుకుంది. కాబట్టి నా ఒపీనియన్ ప్రకారం నబీల్, ప్రేరణ, విష్ణుప్రియల కంటే రోహిణి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది కాబట్టి టాప్ ఫైవ్లో ఉండే అవకాశం ఉంది. అయినా సరే లీస్ట్ ఓటింగ్ వస్తుందంటే దానికి కారణం ఓన్లీ కమెడియన్ అన్న రీజన్ మాత్రమే. కాబట్టి టేస్టీ తేజ, రోహిణి అన్న మాటలకు అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. హౌస్లో ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చినప్పుడు రోహిణిని, టేస్టీ తేజని అన్నారు. మీరు అన్న మాటలకి మేము చాలా ఫీల్ అయ్యాం. ఎంటర్టైనర్స్ని ఎందుకు విన్నర్ మెటీరియల్గా చూడరని చెప్పారు. అదే నిజమైతే ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎవరు బాగా ఆడుతున్నారో చూసి వాళ్ళకు ఓట్లు వేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching. Please like, share and subscribe my channel.